మాత్రమే ప్రచారం. ఈరోజు కాంగ్రెస్ పార్టీ మాట్లాడుతున్నటువంటి ఏ మాట కూడా నిజాలు లేవు. ప్రజలకు వాగ్దానాలు చేసినాయి. ఒకడు మొత్తం దోపిడీ చేశారు ఒక పార్టీ, ఇంకోరు ఈ యొక్క ప్రజల్ని మోసం చేస్తూ ఉన్నారు. కానీ భారతీయ జనతా పార్టీ కేవలం అభివృద్ధి మాత్రమే. మీరు ఈరోజు డెవలప్మెంట్ is our agenda. మేము డెవలప్మెంట్ మీద మాట్లాడుతూ ఉన్నాం. మీరు డబుల్ సర్కార్ ఇంజన్ మాట్లాడినాం, కొన్ని రాష్ట్రాల్లో అక్కడ మేము గెలిచినాం. కాబట్టి ఈరోజు తెలంగాణలో కూడా మా అంతిమ లక్ష్యం 2028లో తెలంగాణలో అధికారంలో రావటం. దానికి ముందుగా స్థానిక ఎన్నికల్లో కూడా నేను ప్రజలను కోరుతా ఉన్నాను, భారతీయ జనతా పార్టీని ఆదరించండి. ఈరోజు భారతీయ జనతా పార్టీలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం గ్రామీణ ప్రాంతాలకు ఇక ఈరోజు మనకు 40,000 కోట్లతోని రైతులకు వారికి ఎరువులలో వారికి సబ్సిడీ ఇస్తూ ఉన్నారు. మొన్న పంపించినటువంటి యూరియా కూడా వీరి యొక్క పంపకాలు చేతగాక కృత్రిమైనటువంటి యొక్క కొరతని నిర్మాణం చేసినటువంటి ఒక ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఉందో, ఈ మాట నేను కాదు, స్వయానా ముఖ్యమంత్రి గారు చెప్పినటువంటి విషయాన్ని మనం గుర్తించాలి. స్వయానా ముఖ్యమంత్రి గారు వారు చెప్పినటువంటి మాట మనం గుర్తుపెట్టుకోవాలి. యూరియాకు షార్టేజ్ లేదు, మీరు అనవసరంగా ఆందోళన పడుతున్నారు వారే మాట చెప్పారు. మిస్మేనేజ్మెంట్ జరిగింది అన్నారు. ఈరోజు కూడా నేను చెప్తున్నాను, 1,00,000 మెట్రిక్ టన్ మొన్ననే రావడం జరిగింది రాష్ట్రానికి. మొట్టమొదటి నుంచి కూడా భారతీయ జనతా పార్టీ చెప్తా ఉంది, ఖరీఫ్ సీజన్ అయ్యే లోపల తెలంగాణకు రావాల్సిన యూరియా మొత్తం వస్తుంది, ఎక్కడ కూడా కొరత రాదు. కాబట్టి గ్రామీణ ప్రాంతంలో ఉన్న రైతులు వారు ఆలోచించాలి. ఈరోజు మీకు న్యాయం చేసేది కేవలం మోదీ ప్రభుత్వం మాత్రమే ఈరోజు. కాబట్టి ఈరోజు ఉన్నటువంటి పరిస్థితిలో భారతీయ జనతా పార్టీ ఒక వార్డు మెంబర్ నుంచి జెడ్పీటీసీ దాకా మేము పోటీ చేస్తాం, ఎక్కువ శాతం గెలిచే.